హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. చాలా లేట్ అయిపోయింది వ్లాగ్కి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేసేసరికి లేట్ అయిపోయింది. సో ఇది Wednesday Vlog అనమాట. సో వ్లాగ్ అయితే ఇంకా ఎక్కువ సోది లెంత్ ఏం చెయ్యను. సో కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు. సో ఒక 10-12 మినిట్స్లో ముగించేస్తాను. ఎందుకంటే ఈ వీక్ అంతా కూడా నేను వ్లాగ్స్ పెడదాం అనుకున్నాను. చూద్దాం మనకున్న 1400 సబ్స్క్రైబర్లకి ఎంతమంది చూస్తారో, అట్లీస్ట్ ఒక 100 వ్యూస్ అయినా వస్తాయి ప్రతి వ్లాగ్కి అని ఎక్స్పెక్ట్ చేశాను. Not at all, 50 బిలోవే. So 50 below views వస్తున్నాయి, ఘోరంగా వస్తున్నాయి. బట్ ఏంటిదంటే నాకు ఈ వీక్ అంతా కూడా వ్లాగ్సే పోస్ట్ చేయాలనిపించి ఇంకా నేను వ్లాగ్సే రన్ చేస్తున్నాను అనమాట. మొదటిసారి మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. సో Wednesday వ్లాగ్లో ఏంటిదంటే మెయిన్గా నేను వినాయకునికి ఈ భాద్రపద మాసంలో ఒక వారం ఒక్క పొద్దుండాని మొక్కుకున్నానండి. సో ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్ నా చేతిలో లేనప్పుడు, అది అవుతుందా కాదు అనుకున్నప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే భగవంతునికి ఉపవాసం ఉండాలి అని చెప్పేసి అనిపిస్తుంది. నేను చేసేది ఒకటేనండి, ఇంక పెద్ద పెద్ద మొక్కులు మొక్కుకొని ఉపవాసాలు అయితే బాగా చేసుకుంటాను, నాకు అది అలవాటే కాబట్టి మెయిన్గా నేను ఉపవాసాలు ఎక్కువ ఉంటాను. మొన్న వినాయక చవితి పండగ అయిపోయినాక మా కాలనీలో అన్నదాన ప్రోగ్రామ్ ఉండే, ఆ తర్వాత కుంకుమార్చన ప్రోగ్రామ్ ఉండే. వాటి అన్నిటికి కూడా నాకు పడాలి, నాకు పీరియడ్స్ ఆ టైం పీరియడ్స్ టైం అనమాట, నాకు పీరియడ్స్ రావద్దు, సవ్యంగా సాగాలి భగవంతుడా అని చెప్పేసి ఇలా మంచిగా అయితే నీ పూజకు నేను వచ్చినట్లయితే, నువ్వు నీకు పెట్టే అన్నదానంలో నేను భోజనం చేసినట్లయితే ఒక వారం ఒక పొద్దు ఉంటాను భాద్రపద మాసంలో Wednesday రోజు అని మొక్కుకొని ఇంకా ఆ మొక్కే ఇంకా Wednesday రోజు తీర్చుకున్నాను. అది కాకుండా నేను నవగురువారాల వ్రతం, సాయిబాబాది నవగురువార 9 వారాల వ్రతం అనేది ఉంటుందండి. మీలో ఎంతమందికి ఐడియా ఉందో కామెంట్ చేసేయండి. తొందరలో మన ఛానల్లో ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. 9 వారాల వ్రతంలో భాగంగా 8 వారాలు పాస్ట్ 1.5 ఇయర్ బ్యాకే నేను కంప్లీట్ చేశాను. ఆఖరి వారం 9వ వారం చేయడానికి నాకు టైం రాలేదు. టైం ఎందుకు రాలేదు అని అంటే సెట్ చేసుకోలేదు నేను, ఎందుకంటే నేను అనుకున్నట్టు కాలేదు కాబట్టి కొంచెం బాధతోని దాన్ని పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది. బాధ అనేది ఎందుకంటే నేను మా నాన్న ఉండాలి మాతో ఒక్క సంవత్సరమైనా ఉండాలి అనుకున్నాను. మా నాన్న మాకు దూరం అయిపోయారు. ఆ సిచ్యువేషన్లో ఉండి తర్వాత కొన్ని సిచ్యువేషన్స్ కలిసి రాక ఇంకా వారం అలానే పెండింగ్ పెట్టుకోవాల్సి వచ్చింది. అందులో భాగంగా 9వ వారం ఇంకా ఈరోజు కంప్లీట్ చేశాను. సో దానికి సంబంధించిన వ్లాగ్ అంతా కూడా ఫ్రైడే చూపిస్తాను, థర్స్డే ఏం పూజ చేసుకున్నాను అనేది. తొందరలోనే 9 గురువారాల వ్రతం ఎవ్రీ గురువారం నేను వారాలు పోస్ట్ చేస్తాను. సో ఎంతమందికి మీకు ఆ వ్రతం గురించి తెలుసు, ఎంతమంది చేసి ఉండి ఉంటారు కామెంట్ చేసేయండి. ఇంకా ఫటాఫట అయితే ఇల్లు క్లీన్ చేసేస్తున్నాను, ఎందుకంటే నేను బుధవారం మళ్ళీ గుడికి వెళ్ళి వినాయకుని గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ గురువారం 9వ వారం ఏంటిదంటే సాయిబాబా వ్రత పుస్తకాలు ఉంటాయి. అవి పుస్తకాలు 5 బీదలకు పంచిపెట్టాలి. దాంతోపాటు మనకి ఎంత తోచితే అంత అన్నదానం చేయాలన్నమాట. సో నేను ఏం చేశాను ఏంటిదని థర్స్డే వ్లాగ్లో చెప్తాను.
ఇంకా ఈరోజైతే ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసేసి ఇంకా ఫస్ట్ ఇంకా కొంచెం ఫ్రెష్ ఇట్లా చేసేసుకొని మార్నింగ్ చాయ్ అయితే తీసుకుంటున్నాను. ఎక్కువ వీడియోలు ఎంత ఏం పెడతలేనండి, ఎలాగో చూస్తలేరు. ఇంకా నాకు ఈరోజు గుడికి వెళ్ళి వచ్చి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఇవన్నీ చేసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. నేను అందుకనే వాయిస్ ఓవర్ లేట్గా ఇచ్చి వీడియోని లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంకా మార్నింగ్ డ్రింక్ ఏం తీసుకుంటలేను, ఒక పొద్దులు ఉన్నప్పుడు ఓన్లీ చాయ్ మాత్రమే తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా మిల్ మేకర్ మసాలా కర్రీ చేస్తున్నాను. వెనస్డే మనలో ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీ చేసినప్పుడు ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా నేను సాంబార్ చేస్తాను, ఏదైనా వేపుడు చేస్తాను. కానీ నాకు టైం లేదు. ఎందుకో నేను 30+ వచ్చేసరికి బాడీలో కెపాసిటీ తగ్గిపోయిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే మన ఇప్పుడున్న జనరేషన్కి ఇప్పుడున్న ఫుడ్ హ్యాబిట్స్కి ఒక 50-60 ఏళ్ళు బతికితే మహా ఎక్కువ, అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ కూడా చేయొద్దు. ఆ లోపలనే మనము మనకున్న ఈ బాధ్యతలన్నీ ఒడగొట్టేసుకోవాలి అనిపిస్తుంది. నాకే అనిపించింది ఎందుకో గురువారం మార్నింగ్ మరీ ఎందుకో ఒంట్లో శక్తి తక్కువైపోయినట్టు, అంత ప్రశాంతంగా నేను చేసుకోలేకపోతున్నాను, అంత కంటిన్యూ ఉపవాసాలు ఉండలేకపోతున్నానేమో అనిపించింది.
అనిపించింది
సో ఏదేమైనా 30+ వచ్చిందంటే ఇంకా లైఫ్ కష్టమే అనిపించింది. 30+కి ఇట్లా అనిపిస్తే 50+ 60 వరకు బతుకుంటే మహా ఎక్కువ, చచ్చిపోతే ఆరోగ్యంగా చచ్చిపోవాలండి. ఈ రోగాలు ఇలాంటివి మెంటల్ టెన్షన్ ఉండొద్దు, నిద్రలోనే చచ్చిపోవాలి. ఎందుకంటే మా నాన్న నేను దగ్గరుండి చూసాను.
కదా.
సో అది ఆ ప్రభావం నా మీద బాగా చూపించింది. పిల్లల పెళ్ళిళ్ళు చేసేసినామా, వాళ్ళని ఒక ఐ చేతిలో పెట్టినామా, రాసి పెట్టుంటే మనం చూసుకుంటాం, లేకపోతే పోతాం, ప్రశాంతంగా నిద్రలోనే పోవాలి. సో ఇంకా ఇక్కడైతే నేను మిల్ మేకర్ మసాలా కర్రీ కోసము మిల్ మేకర్ని కాసేపు వాటర్లో పెట్టుకొని నీళ్లు పిండేసి కొద్దిగా నెయ్యి వేసి, నెయ్యి లేదా బటర్ వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలోకి మరి కాస్త నూనె వేసి జీలకర్ర, తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తరుగు వేసుకోవాలి. కొంచెం మగ్గిపోయిన తర్వాత టమాటా ప్యూరీ వేయాలి. ఆ తర్వాత కొంచెం ఫ్రై అయినాక అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని కొంచెంగా వాటర్ని పోసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకొని ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, కొంచెం ఎండు కొబ్బరి పొడి, కసూరి మెంతి, కొత్తిమీర, అలాగే అన్ని టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడానికి కోసం కొంచెం షుగర్ ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలోకి బగారా, ఫ్రైడ్ రైస్, పూరి, పుల్కా, దోశ ఎందులోకైనా బాగానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మిల్ మేకర్ మసాలా కర్రీ. నా వంట అయిపోయింది. ఇంకా బాక్సులన్నీ సెట్ చేసేసాను. సో ఇంకా ఇడ్లీ చేసాను కాబట్టి నా చిట్టి తల్లి బాక్సులోకి ఇడ్లీ పెట్టు మమ్మీ అన్నదనమాట. సో ఈ చిన్న చిన్న ఇడ్లీ పాత్ర ఒకటి తీసుకున్నాను ఒకసారి మాల్కి వెళ్ళినప్పుడు, లాస్ట్ మంత్ వెళ్ళినప్పుడు. సో చిన్న ఇడ్లీలు, పెద్ద ఇడ్లీలు పెడుతున్నాను ఈ మధ్యన. సో పెద్ద ఇడ్లీలు, చిన్న చిన్న బుల్ల బుల్ల ఇడ్లీలు ఫేమస్ తిరుపతిలో అండి. నేను తిరుపతిలో తిన్నాను, బాగుంటుంది సాంబార్ ఇడ్లీ. అలాగే ఇంకా మార్నింగ్ స్నాక్కి డ్రాగన్ ఫ్రూట్ పింక్ పెట్టేశాను. మా వారికి పెరుగు, కర్రీ, రైస్, మా పాపకి ఇంకా ఇడ్లీ, అలాగే చట్నీ ఇవన్నీ పెట్టి డ్రాగన్ ఫ్రూట్ పెట్టి వాటర్ బాటిల్ ఇవన్నీ పెట్టేసి బాక్సులు అయితే కట్టించేసాను. వీళ్ళ బాక్సులు కట్టి సెట్ చేసేసి వాళ్ళకి జడలేసి వాళ్ళని స్కూల్కి పంపించి ఆఫీస్కి పంపించి బాయ్ చెప్పేసరికి ఒక తల ప్రాణం తోకకొచ్చేస్తుంది. అలాగే కిచెన్లోకి వెళ్ళి చూస్తే ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటే అవన్నీ సెట్ చేయాలి. తర్వాత రెండో ట్రిప్ కూడా మళ్ళీ చాయ్ తాగేసి ఇంకా దబదబ ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నా. ఈ మధ్యన డర్మాటా ప్రోడక్ట్స్ ఎక్కువ తీసుకుంటున్నాను. Moisturiser and sunscreen powder, tikli, ఆ తర్వాత కాజల్. ఇవి కంపల్సరీగా మార్నింగ్ స్కిన్ కేర్ నాకు ఇవే అనమాట. యాక్చువల్ అయితే ఎవ్రీ థర్స్డే నేను క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకుంటాను దేవుని షెల్ఫ్. మన చంద్రగ్రహణం వచ్చినప్పటి నుంచి మార్నింగ్కి అది మండేకి అది షిఫ్ట్ అయిపోయింది. లాస్ట్ వీక్ మండేనే చేసుకున్నాను, ఈ వీక్ కూడా మండేనే చేసుకున్నాను. కాకపోతే ఈరోజు మళ్ళీ ఓన్లీ దేవుని సామాన్లు, గంట, ప్రమిదలు, హారతి ఇచ్చేది, ఊదు పెట్టేది ఉంటుంది కదా, అవి మాత్రమే మళ్ళీ తోమేశాను. ఆ తర్వాత నేను చెప్పాను కదా వినాయకునికి ఒక వారం ఒక్క పొద్దు ఉంటానని చెప్పేసి, అలాగే వినాయకునికి ఇష్టమైన మోదకాలు కూడా నేను లాస్ట్ టైం చేశాను. అంటే మన ఛానల్లో రెసిపీస్ పెట్టాను వినాయకుని నైవేద్యాలు అని చెప్పి. ఈ వీక్ ఓన్లీ బెల్లం పాశం, ఉండ్రాల పాశం మట్టుకే పెట్టాను. ఈ రోజు ఎలాగో ఫాస్టింగ్ చేస్తున్నాను కదా అని చెప్పేసి మోదకాలు చేద్దామని చెప్పి వాటి ప్రిపరేషన్ కోసం సామాన్లు అన్నీ తెచ్చుకున్నాను. డ్రై ఫ్రూట్స్, తర్వాత మిల్క్ పౌడరు, కుంకుమ పువ్వు, బాంబే రవ్వ, దేవునికి పెట్టేవన్నీ కూడా సపరేట్గా నేను అలా చేసుకుంటాను. అన్నీ కలపను అనమాట. ఇంట్లో రెగ్యులర్గా వాడేవి దేవునికి పెట్టను, అందుకనే వాటికి సపరేట్గా వేరే డబ్బాలో పెట్టుకుంటాను. సో మోదకల ప్రిపరేషన్ అనే వీడియో ఇందులో షేర్ చేద్దాం అనుకుని షేర్ చేస్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువైపోతే స్కిప్ చేసేసేయండి. సో స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్ పౌడర్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని కచ్చపిచ్చగా నూరుకొని అలాగే కొంచెం కొబ్బరి బెల్లం, కొబ్బరి తురుము వేసుకోవాలి. ఆ తర్వాత బెల్లము, ఊకే బెల్లమే వస్తుంది, బెల్లంతోనే ఎక్కువ చేస్తుంటే నైవేద్యాలు అని చెప్పేసి బొంబాయి రవ్వ వేసుకోవాలి, మిల్క్ పౌడర్ వేసుకోవాలి, షుగర్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు షుగరు సేమ్ కొలత తీసుకోవాలి. మరో పక్కన గిన్నెలో ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ని మరిగించుకోవాలి. మరిగించుకున్న వాటర్లో ఇవన్నీ ఫ్రై చేసుకుని పక్క పెట్టుకున్న రవ్వకు సంబంధించిన సామాన్లన్నీ కూడా వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకొని మోదకల్లాగా ఒత్తుకోవడమే. ఇంకా దీని సపరేట్ రెసిపీ కావాలంటే సపరేట్గా పోస్ట్ చేస్తాను. ఎందుకో వినాయకునికి నైవేద్యంగా అంటే ఆయనకి మోదకలు, ఉండ్రాలు ఎక్కువ ఇష్టం కదా, ఇవి తొందరగా అయిపోతుందని చెప్పేసి ఇవి పెట్టుకున్నాను నైవేద్యంగా. ఇంకా దేవుని పటాలన్నీ నేను సోమవారమే తుడిచిపెట్టాను. కొబ్బరికాయలు అయితే విచ్చలవిడిగా ఉన్నాయండి మా ఇంట్లో. కొబ్బరికాయల లడ్డు చేద్దాం అనుకుంటున్నాను ఇంకా అన్నీ తీసి, కానీ తీయాలన్నా కూడా నాకు టైం దొరకట్లేదు. ఇంకా దీపారాధన చేసేసుకొని పెట్టిన నైవేద్యం, చేసిన నైవేద్యము స్వామివారి దగ్గర పెట్టి పూజ అయితే కంప్లీట్ చేశాను. ఏ పూజకైనా మొదట మొక్కేది వినాయకునికి. ఇంకా వినాయకునికి ఉపవాసం ఉండడం అనేది నాకు కూడా చాలా తృప్తిగా అనిపించింది, మనసుకు శాంతంగా అనిపించింది. ఇంకా సింపుల్గా దీపారాధన చేసేసుకొని నైవేద్యం సమర్పించి నేనైతే గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని స్వామివారికి దండ కూడా తీసుకెళ్ళి ఒక 5 ప్రదర్శనలు చేసి గుడిలో కొంతసేపు కూర్చొని వచ్చేసాను అనమాట. ఇంటికి రాగానే మళ్ళీ బయటికి వెళ్ళి ఇంకా సోమవారం, గురువారం నవగురువారాల వ్రతం పూజ కోసం అని చెప్పి కావాల్సిన సామాన్లు, కొన్ని పుస్తకాలు జిరాక్స్ చేయించుకోవాలి అవన్నీ, అలాగే అన్నదానానికి కార్యక్రమం కోసము బియ్యము, పప్పు పావు పావు కిలో తీసుకున్నాను. అదంతా కూడా పూజ చేసేటప్పుడు నేను మీకు క్లీన్ అండ్ క్లియర్గా చెప్తానండి.
5 మందికి అన్నదానం చేయాలి. 5 మంది కోసం అని చెప్పి నేను కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అవేం నేను వీడియో తీయలేదు, ఎందుకంటే నా మొత్తం పూజ అయిపోయింది. స్టార్టింగ్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను అన్నీ కూడా. అంటే నెక్స్ట్ వీక్ నుంచి నేను గురువార వ్రతం పూజ ఎలా చేస్తాను అనేది నెక్స్ట్ గురువారం నుంచి ఆ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. సాయిబాబా 9 గురువారాల వ్రతం. ఇంకా అన్ని కార్యక్రమాలు అయిపోయి ఇంకా నేను భోజనం చేస్తున్నాను. ఇంకా నేను చేసిన మోదకాలు ఫస్ట్ నైవేద్యంగా తీసుకున్నాను. గుడిలో ఇది కొబ్బరి అన్నం అనుకుంటా నైవేద్యంగా ఇచ్చారు. ఆ తర్వాత వైట్ రైస్, ఇది గోబీ పరోటా, ఇది ట్యూస్డే రోజు నైట్ చేశాను, ఒకటి మిగిలిపోయింది వేసుకున్నాను. రైసు, అలాగే మిల్ మేకర్ మసాలా కర్రీ, వీటితోనైతే నా లంచ్ కానిచ్చేసాను. ఆ తర్వాత ఇంట్లో పనులన్నీ అలానే ఉండిపోయి బట్టలు గిన్నెలు అవన్నీ పనులు చేసుకొని ఇంకా టైలర్ షాప్కి వెళ్దామని చెప్పేసి, ఎందుకంటే ఇంకా రానున్న పండుగలకి బ్లౌజులు కుట్టిద్దాము శారీస్ మీదకి అని చెప్పేసి. సో ఇది మీకు ఏ కలర్లో కనిపిస్తుందో తెలియట్లేదు కానీ ఇది రామా గ్రీన్ అండి, రామా బ్లూ కలరు. ఈ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. సో ఇది లైనింగ్ క్లాత్. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ ఆరెంజ్ కలర్ శారీ మా వారు నాకు ఫస్ట్ గిఫ్ట్ చేశారు పెళ్ళైనాక. సో ఈ శారీ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది అని చెప్పి ఈసారి నాకు కట్టుకోవాలంటే కూడా దీన్ని వేరేలాగా కుట్టించుకుందాము అని చెప్పి లెహంగా లాగా కుట్టిస్తున్నాను. మిగిలిన క్లాత్ నా కూతురికి కూడా లంగా జాకెట్ లాగా కుట్టిస్తున్నాను. సేమ్ దాంట్లో ఉన్న బ్లౌజ్ కాకుండా కాంట్రాస్ట్లో బ్లౌజ్ బాగుంటుందని చెప్పేసి నావీ బ్లూ కలర్ క్లాత్, అదే రామా బ్లూ కలర్ క్లాత్ తీసుకున్నాను. సో వీటికే నాకు 1000 రూపీస్ దాకా వెళ్ళాయి. ఆల్రెడీ కొన్న శారీకే మెరుగులు దిద్దడానికి ఇన్ని అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ ఆల్రెడీ నేను ఈ రోజే షార్ట్ పెట్టాను, మీషోలో షాపింగ్ చేసిన శారీ అని చెప్పి. ఆ బ్లౌజ్ ఏంటిదంటే నాకు 2 in 1 అవుతుందని చెప్పి తీసుకున్నాను. ఆ శారీలో రన్నింగ్ బ్లౌజ్ పింక్ వచ్చింది, నాకు అది నచ్చలేదు. ఈ పింక్ మీదకి ఈ రామా బ్లూ బాగుంటుంది కాంబినేషన్ అని చెప్పి దీనికి లెహంగా మీదకి అవుతుందని ఇంకా రెండింటికి ఆ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. సో తర్వాత ఇంకా సాయంత్రం కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకుందాం అనుకునే లోపల ఇంకా సాయంత్రం టైం అయితేనే ఉంటుంది. నా చిట్టి తల్లి స్కూల్ నుంచి వచ్చేసింది. ఇంకా తనకు స్నాక్స్ ఒక బనానా, అలాగే మోదక్, బిస్కెట్స్, చాక్లెట్ పెట్టేసి పాలు పోసేసాను. నేను కాఫీ పెట్టేసుకొని తాగేసాను అనమాట. ఇంకా మా స్నాక్స్ అయిపోయాయి. లిటరల్లీ ఫాస్టింగ్ చేసిన రోజు 4 సార్లు ఛాయలు, కాఫీలు ఎక్కువ తాగుతున్నాను. అసిడిటీ వస్తుంది, కడుపు మండుతుంది, ఛాతీ నొస్తుంది, నాకు తెలుస్తుంది. ఇది మా వారికి చెప్తే నువ్వు మరి చాదస్తాలు మూఢనమ్మకాలు ఎక్కువగా వెళ్ళిపోతున్నావు అంటారని చెప్పి నేను ఆయనతో కూడా చెప్పకుండా ఇవన్నీ ఫాస్టింగ్లు చేస్తున్నాను. ఏదో ఇంకా అలా చేసుకుంటున్నాను. తర్వాత సాయంత్రం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఒకసారి దీపారాధన చేసుకున్నాను. దేవుని దగ్గర పూలు ఉన్నాయి, నేను తీయనండి, మంచిగానే ఉన్నాయి, వాడిపోయినట్టుగా అనిపిస్తే తీయాలి, లేకపోతే తీయను. ఆ తర్వాత వినాయకునికి ఫాస్టింగ్ నైట్ అయితే నేనేం టిఫిన్ తినలేదు.
నెక్స్ట్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ ఉంటే ఫ్రూట్ తీసుకున్నాను. మార్నింగ్ది ఇడ్లీ పిండి ఉంటే దాన్ని కొంచెం దొడ్డుగా ఊతప్పం లాగా చేశాను. ఇంకా దాంట్లోకి చట్నీ ఏం పెట్టుకోలేదు, నాకు ఓపిక లేకుండే. ఫాస్టింగ్లు చేస్తుంటే నాకు అసలు ఓపిక ఉండట్లేదు, పని కూడా చాలా లేట్ అయిపోతుంది. అలాగే గురువారం దోశ బ్యాటన్ కోసము కొర్రల దోశ నానబెట్టి రుబ్బేశాను. అసలు టైం చాలా ఫాస్ట్గా పరిగెత్తుతున్నట్టుగా అనిపించింది. అసలు నాకు ఎక్కడ రెస్టే లేదు అసలు వెనస్డే రోజు. థర్స్డే ఈ వీడియో ఇచ్చే టైంకి కూడా నాకు రెస్టే లేదు. ఇంకా అన్ని పనులు చేసేసుకొని ఇంకా స్టవ్ దగ్గర గందరగోళంగా ఉంటే అన్ని చదురుతున్నాను. మా నైబర్స్ పకోడీ పంపించారు. పొద్దున్న చేసిన మోదకాలు ఉండే, సో ఒక ఐదే చేశాను దేవుని మందం, మిగతాది రవ్వ కేసర్లాగా అలాగే ఉంచేసాను అనమాట. ఇంక ఓపిక లేక ఇంకా స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసుకొని నేనైతే ఫ్రూట్స్ తినేసి పండుకున్నాను అనమాట. So that's the vlog of Wednesday. Wednesday vlog ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. థర్స్డే వ్లాగ్లో 9 గురువారాల వ్రతం గురించి కొంత ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి షార్ట్ అండ్ వీడియోతో. ఆ వినాయకుని దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు పిల్ల పాప సుఖ సంతోషంగా హ్యాపీగా ఉండాలి. 9 గురువారాల వ్రతం కోసము పేడ, స్వీట్, కొబ్బరికాయ అన్నీ రెడీ తెచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you, bye bye, నమస్తే.